హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు నేను దసరాకి షాపింగ్ చూద్దాము, చీరలు కొత్తవి ఏమన్నా వచ్చినాయేమో మా ఫ్రెండ్ అని చెప్పినా కదా, మొన్న చీర కట్టుకుంటే అందరు నచ్చింది అని అన్నారు కదా, ఆ చీర ఇక్కడే కొన్నా అండి. ఇదండి షాపు వీళ్ళది. ఇక్కడ చూద్దామని వచ్చిన, కొత్తది ఏమన్నా వచ్చినాయేమో అని లోపలికి వెళ్తున్నా. రండి లోపలికి వెళ్ళి చూద్దాము. నవా ప్రవీణ్, హాయ్. ఓకే. కొత్త కలెక్షన్లు ఏమన్నా వచ్చినాయేమో చూద్దామని వచ్చినమ్మా.
సో లేటెస్ట్
కొత్త కలెక్షన్లు చూద్దామని వచ్చినా, ఏమేమి వచ్చినావో చూపెట్టు. ఏమొచ్చినాయి కొత్తవి కలెక్షన్లు పిల్లల కొరక?
పిల్లలకి ప్రజెంట్ లేటెస్ట్ కలెక్షన్ అంటే గ్లాస్ టిష్యూ
ఓకే,
ముందుగా అక్కడ కౌంటర్ మీద ఉన్న చీరలే చూపిస్తుందండి.
వర్క్ బాగుంది.
ఇవి అయితే మామూలుగా అమ్మాయిలకు, పిల్లలకు అలాంటి వాళ్ళకి కట్టుకోవడానికి బాగుంటాయి అనిపించింది నాకు.
దసరాకు ఎవరెవరైనా కొనుక్కోవాలనుకుంటే నేను ఈ షాప్ది అడ్రస్ పెడతా, నేను లొకేషన్ కూడా పెడతా. కావాలనుకుంటే ఈ మణికొండ ఏరియాలో ఉండే వాళ్ళు వచ్చి చూడవచ్చు ఇక్కడ వచ్చి.
ప్రజెంట్ లేటెస్ట్ కలెక్షన్ అంతా ఉంటుంది. ఇది బ్లౌజ్
బ్లౌజ్ ఇట్లా వచ్చిందా? Satin blouse. Okay,
fabric వచ్చి గ్లాస్ టిష్యూ అండి.
okay.
Glass tissue చీరలు అవి వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడరీ వర్క్. అవి అయితే 3 కలర్లు ఉన్నాయండి దాంట్లో సేమ్ డిజైన్లో. తర్వాత అలాంటివే ఇంకా 2-3 చీరలు చూపించింది.
ఇవన్నీ ఫ్యాన్సీ చీరలు.
ఫ్యాన్సీ శారీస్.
ఫ్యాన్సీలో ఇది ఇంకో మోడల్ అన్నట్టు.
ఫ్యాన్సీలో ఇది ఒక
ఇది విత్ బ్లౌజ్ అయినా?
విత్ బ్లౌజ్ పళ్ళు పార్ట్.
అంటే రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది.
రన్నింగ్ బ్లౌజ్ అవుతుంది. శారీ పార్ట్ మొత్తం
ఆ మోడల్లో కూడా ఇంకా 2-3 చీరలు కనిపించినాయండి. అన్నీ లైట్ కలర్స్లోనే ఉన్నాయి. వాళ్ళ పిల్లలకి ఇలాంటివే కావాలి కదా, ఇట్లా ఈ కలర్స్లో ఉన్నవి.
ఇదేందో చీర బాగున్నట్టుంది.
అవునండి, ముంగా బెనారస్.
ముంగా బెనారసా? బాగుంది,
ప్రజెంట్ లేటెస్ట్.
బాగుంది కలర్.
ముంగా బనారస్ చీర అంట, మంచి జరీ బూటీతో వచ్చిందండి. తక్కువ రేట్లోనే రిచ్ లుక్ కావాలనుకునే వాళ్ళకు చాలా బాగుంటుంది. పళ్ళు కూడా ఇంత గ్రాండ్గా వచ్చింది. దీంట్లో కూడా కలర్స్ చూపించింది అమ్మాయి. మీకు అందరికీ ఎవరు ఈ వీళ్ళంతా ఈ మధ్యలోనే ఏదో ఆన్లైన్ షాప్ కూడా స్టార్ట్ చేస్తామని అన్నారు. కలర్స్ కాంబినేషన్ అయితే చాలా బాగా అనిపించినాయి ఇవి.
ఈ చీరలు ఏంటి?
ఫ్యాన్సీ అండి.
ఫ్యాన్సీ.
ఫ్యాన్సీ బెనారస్ చీరలండి. చూడ్డానికైతే నాకు పట్టుకొని చూస్తే మెత్తగా మంచిగా అనిపించింది. పెద్దవాళ్ళు కూడా కట్టుకుంటే బాగుంటాయి అని అనిపించింది. పెద్దవాళ్ళకు కూడా ఇట్లాంటి చీరలు కొనవచ్చు. కాటన్ లాగానే ఉంది.
ఇది చందేరి బెనారస్ అండి.
ఓకే, ఇట్లా పెద్దవాళ్ళకు అట్లా బాగుంటది.
పెద్దవాళ్ళకి అట్లా
మెత్తగా కూడా ఉంది. ఓహో, ఇట్లా లైన్స్ ఉంది, పళ్ళు ఇట్లా వచ్చింది.
సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్.
బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ లో వస్తుందా ఇది?
బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు.
ఓహో, ఓకే ఓకే.
చాలా బాగా వచ్చింది. ఇది
అన్ని వయసుల వాళ్ళు వేసుకోవడానికి వస్తుంది అన్నట్టు. పెద్దవాళ్ళు అయితేనేమో ప్లెయిన్ వేసుకుంటారు, ఇంకెవరన్నా వేసుకోవాలనుకుంటే ఇట్లా ఆపోజిట్.
ఏ ఏజ్ గ్రూప్ అయినా బాగుంటుంది.
దీంట్లో కూడా 4-5 కలర్స్ వచ్చినాయండి. బ్లౌజ్ అయితే పూర్తిగా ఆపోజిట్ కలర్లో వచ్చినాయండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క కలర్ బ్లౌజులు వచ్చినాయి. రన్నింగ్లో కాకుండా వేరే వేరే కలర్స్లో, కాంట్రాస్ట్ కలర్స్లో బ్లౌజులు వచ్చినాయి.
ఇది రామాంగో అండి.
ఓకే, ఆహా, క్లాత్ అయితే మెత్తగా బాగుంది.
Present latest రామాంగో. సాఫ్ట్ రామాంగో రామ్.
బెనారస్ లోనే ఇది, బెనారస్ లో ఒక వెరైటీ. ఓకే, ఎట్లా వచ్చింది చీర?
ఇది బార్డర్ అండి.
రేట్ ఎంతలో ఉన్నాయి ఇవి?
శారీ అంతా ఇది 2200 అండి.
ఓ, మామూలుగా దసరా కొనొచ్చు ఎవరైనా కానీ.
సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్. ఇది పళ్ళు అండి.
రిచ్గా అనిపిస్తుంది. ఓకే, బ్లౌజ్ ఇట్లా వచ్చింది, హ్యాండ్స్ వచ్చేస్తుంది.
ఇది బ్లౌజ్ ఈ బార్డర్. శారీ అంతా ఇలా వచ్చేస్తుంది.
శారీ అంతా
ఈ రామాంగో చీరలు కూడా 4-5 కలర్స్లో ఉన్నాయండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, బ్రైట్గా అనిపించినాయి డిజైన్స్ కూడా. ఇంకో చీర కూడా ఓపెన్ చేసి చూపిస్తా అన్నది చూద్దాము. ఆ పర్పుల్ కలర్ దాంట్లోనే ఇదేమో పింక్ చీర అండి, రాణి పింక్ చీర. కలర్ అయితే చాలా బ్రైట్గా ఉంది. పళ్ళు బ్లౌజ్ కూడా ఇట్లా వచ్చినాయండి. పళ్ళు వచ్చింది, బ్లౌజ్ అయితే సైడ్కి వచ్చింది. బనారస్ చీరలలో అయితే బార్డర్కి రాకుండా సైడ్కే వస్తుంది కదా ఎప్పుడైనా కూడా. ఇవి జమదాని చీరలు అంటారు, ఢాకా చీరలు అంటారు. ఇది కలకత్తా చుట్టుపక్కల ఫేమస్ అండి. కలకత్తా నుంచి మ్యానుఫ్యాక్చర్ అయ్యి వస్తాయి ఇవి. చీర అంతా ప్లెయిన్ అట్లా బార్డర్ వచ్చేసి పళ్ళు అది బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్కి అట్లా బార్డర్ వచ్చింది, లైన్స్ బార్డరు. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. వైట్కి బ్లూ కాంబినేషన్ సేమ్ డిజైన్లో రెండు వచ్చినవి. ఇది బ్లాక్ రెడ్ కాంబినేషన్ అండి. దీంట్లో కూడా అన్నిట్లో విత్ బ్లౌజ్ వచ్చినాయండి. ఇదేమో పింక్ చీర, ఇంకోటి గ్రీన్ చీర, అట్లా ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. ఈ చీర నాకు ఎట్లుంటుందో అని వేసుకొని చూసుకున్నా అండి.
ఇది టసర్ అండి. టసర్.
టస్సర్లో ఈ మోడల్, ఈ డిజైన్ అయితే బాగుంది. పిల్లలకు కానీ అలాంటి వాళ్ళు కట్టుకుంటే బాగుండదు, కానీ పిల్లలకు ఇలాంటి వాళ్ళకి మంచి.
చిన్న చెక్స్ వచ్చింది.
అదే జరీ చెక్స్ తోటి ప్రింట్ బాగుందండి.
ఇది పళ్ళు పట్టు.
రేట్ ఎంత పడుతుంది ఇది?
ఇది 1700.
1700. ఓకే,
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి, కొంచెం కొంచెం తేడాతోటి. డిజైన్ అయితే సేమ్ డిజైన్ తోటి ఉన్నాయి అట్లా. ఆ టస్సర్లోనే ఇంకో మోడల్ అండి ఇవి. తర్వాత షాప్లో కూడా ఇంకా చాలా వెరైటీల చీరలు ఉన్నాయండి. మంగళగిరి చీరలు, గద్వాల్ చీరలు, ఇంకా చాలా రకాల చీరలు ఉన్నాయి. ఈ చీరలు కూడా నాకు మంచిగా అనిపించినాయి. బూటాతోటి డ్రెస్సులు ఉండవి, లెగ్గిన్స్, ఇంకా నైటీలు అంటే చాలా వెరైటీలైన మెటీరియల్ ఉందండి షాప్లో. బ్లౌజు మెటీరియల్స్ అని, పెట్టుబడులకు బ్లౌజులు, నైటీలు, అట్లా డ్రెస్సులు, 2 పీస్ నైటీలు, 1 పీస్ నైటీలు, డ్రెస్సులు, కుర్తీలు చాలా ఉన్నాయండి. ఇందులో వస్తే అయితే టైం అయితే ఇట్లా గడిచిపోతూనే ఉంటుందండి.
బనారస్ జార్జెట్. ఓకే, ఏ రేట్ అమ్మా? 35. ఓకే.
ఇవాళ రేపు పిల్లలు అయితే ఇట్లాంటి డల్ కలర్స్ ఉన్నాయి చాలా ఇష్టపడుతున్నారు. అదిగాక ఈ పర్పుల్ కలర్ అనేది ఇప్పుడు చాలా ఫ్యాషన్ అయింది కదా ఈ 1 ఇయర్ 2 ఇయర్స్ నుంచి. ఇదైతే నాకు మంచిగా అనిపించింది. ఇది బనారస్ చీర. ఈ చీర బ్లౌజు పళ్ళు ఇట్లా ఉన్నవి. బ్లౌజ్ అయితే చిన్న బూటాతో వచ్చింది. సెల్ఫ్ బ్లౌజ్ వేసుకోవచ్చు ఇట్లా హ్యాండ్స్కు బార్డర్ వేసుకొని. ఇందులో కూడా 2 కలర్స్ ఉన్నాయండి. తర్వాత ఈ బాందిని ప్రింట్ చీరలు చూసినామండి. సెల్ఫ్ డిజైను బూటీ వచ్చింది, 2 రకాల కాంబినేషన్తో వచ్చినాయండి. అన్ని చీరలు కూడా 2 రకాల కాంబినేషన్తో వచ్చినాయి. బార్డర్ కూడా బనారస్ బార్డరు చాలా బాగా అనిపించినవి. దీంట్లో కూడా కలర్స్ చాలా ఉన్నవి. ఈ పింక్ ఆరెంజ్ చీర అయితే నాకు నచ్చింది. కానీ ఈ మధ్యలోనే మా చిన్నమ్మాయికి red, dark red, light pink చీరనేమో పంపించినట్టున్నాం. కొంచెం తేడా ఉంది దాంట్లో. కలర్స్ అన్నీ చూసినా చాలా బాగా అనిపించినవి ఇవి కూడా.
చూసిండ్రు కదండి చీరలన్నీ. అయితే ఒక క్వశ్చన్ అడుగుతా చెప్పాలి మీరు. ఏంటి అంటే అందులో నేను ఒక చీర కొన్నా అండి. ఏ చీర కొన్నానో గెస్ చేసి చెప్పండి మీరు. సరదాగా ఒక క్వశ్చన్ అడుగుతున్నా అట్లా. ఏ చీర కొన్నానో ఒక క్లూ కూడా ఇస్తా అండి. ఏ చీర కొన్నానో చెప్పడానికి. అది నాకు కాదు, మా అమ్మాయి కోసం కొన్నా. ఏది తీసుకుని ఉంటానో గెస్ చేసి చెప్పండి. చూసిండ్రు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.